నమస్తే అండి, నా పేరు సుధా కొనకళ్ళ, అనువంశిక ఆయుర్వేద వైద్యురాల్ని, పర్యావరణ ప్రేమికురాల్ని. అనేక రకాల ఔషధ విలువలు కలిగిన మొక్కలతో మీ ముందుకు వస్తూ విభిన్నమైన మొక్కలు మొక్కల గురించి మీకు తెలియపరుస్తూ ఉంటాను. దీని వెనుక ఉన్న ఆంతర్యము మీరు మొక్కలు వేయాలని. ఈరోజు తమలపాకుతో మీ ముందుకు వచ్చాము. దీన్ని హిందీలో పాన్ అంటారు, సంస్కృతంలో తాంబూలి అంటారు, ఇంగ్లీష్లో Betel Leaf అని అంటారు. తమలపాకుని ఎప్పుడు తీసుకున్నా గుర్తుపెట్టుకున్న ఒక విషయం, ఇలానే తీసుకోవాలి. అంటే ఈ చివర ఈ చివర ఈ చివర మనం కట్ చేయాలి. ఇక్కడ తొడిమితోటి ఉన్న భాగాన్ని ఇక్కడ ఇక్కడ కట్ చేసుకొని ఇలానే తీసుకోవాలండి. ఇలా తీసుకుంటేనే దీనిలో వాతం పోతుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దీని ఉపయోగాలు ఏమిటంటే, ఎరెక్షన్ సమస్య, అంగస్తంభనకి ఒక తమలపాకు ఇలానే తీసుకోవాలి. తమలపాకు ఒక తమలపాకు, రెండు పుదీనాకులు, జాపత్రి. జాపత్రి అంటే బిర్యానీలో వేస్తారు, ఆరెంజ్ కలర్లో ఉంటుంది. మీరు పుదీనా ఆకు ఒక ఎంత ఉందో అంత అంతే అంత పరిమాణం, చిన్న పుదీనా ఆకు అంత పరిమాణంలో, లేకపోతే చింతపిక్క అంత అనుకోండి, చింతపిక్క అంత తీసుకోండి. ఈ మూడు కలిపి తీసుకోండి. నైంటీ డేస్ ఈ అంగస్తంభ అంగస్తంభన ఎరెక్షన్ ప్రాబ్లం అనేది అసలు ఉండదు. నైంటీ డేస్ వాడండి. తర్వాత ఇది లివర్కి పనిచేస్తుంది. లివర్కి ఎలా పనిచేస్తుంది అని అంటే, ఫ్యాటీ లివర్ ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ అవ్వచ్చు, ఎక్కువగా మాంసాహారం తీసుకోవటం అవ్వచ్చు, ఈ రీజన్స్ అన్నిటితోని ఫ్యాటీ లివర్ అనేది సర్వసాధారణం అయిపోయింది. ఈ ఫ్యాటీ లివర్ అనగానే ఫ్యాటీ లివర్ అని వచ్చేసింది బాబు ఏదో అయిపోయిందని భయపడుతూ ఉన్నారు. దానికి ఏం అవసరం లేదండి. ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళకి చిట్కా చెప్తాను. ఎలా అంటే, తమలపాకు తీసుకోండి ఒకటి, దీనిలో జాజికాయ, జాపత్రి, యాలకులు, లవంగాలు, మిరియం. జాజికాయ జా జాజికాయ, జాపత్రి, యాలకులు, లవంగాలు, మిరియం, ఇవి మీరు వరుసగా ఎలా అయినా తీసుకోండి, కానీ చివరిలో మాత్రం మిరియం ఉండాలి. ఇప్పుడు ఒక తమలపాకు ఇలానే ఉండాలి. తమలపాకు అటు చివర ఇటు చివర కట్ చేసుకుని దానిలో జాజికాయ అనుకోండి, చిన్నది చింతపిక్కలో సగం అంత ముక్క వేసుకొని మూడు రోజులు తినండి. జాపత్రి అనుకోండి, అది కూడా అంతే, చింతపిక్క అంత తీసుకోండి, మూడు రోజులు తినకండి. యాలకు అనుకోండి ఒకటే, లవంగం ఒకటి, మిరియం ఒకటి, ఒక్కొక్కటి మూడు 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 రోజులు చొప్పున వేసుకోండి, అంతే. మొత్తం కలిపి ఐదు రకాలు చెప్పాను మీకు. ఈ ఐదు రకాలు ఐదు మూడు పదిహేను రోజులు అయిన సరికి మీ ఫ్యాటీ లివర్ నార్మల్ అవుతుందండి. కానీ ఈ పదిహేను రోజులు నాన్ వెజ్ జోలికి వెళ్ళకండి. మళ్ళీ మీరు తగ్గించడానికి మెడిసిన్ వేసుకుంటున్నారు, యాడ్ చేయడానికి మళ్ళీ తీసుకుంటున్నారు కాబట్టి కాస్త ఫ్యాటీ ఫుడ్స్ వదిలేయండి. నాన్ వెజ్తో పాటు ఫ్యాటీ ఫుడ్స్ వదిలేసేయండి, బాగుంటుంది. అలానే హార్ట్, ఇది ఇదేంటంటే హార్ట్కి ఎలా పనిచేస్తుందంటే ఇది బ్లడ్ స్పిన్నర్ అండి. అంటే హార్ట్ పంపింగ్ అనేది సరిగా లేదు అని చాలామంది డీలా పడిపోయి ఏం వాడాలి, ఏం చేయాలి, మళ్ళీ నేను ఎక్కడికి వెళ్ళాలి, నా దగ్గర సర్జరీకి సరిపడా అమౌంట్ లేదు, ఏం చేయాలి అనుకుని చాలామంది నాకు కాల్ చేసి అడుగుతూ ఉంటారు. ఈ తమలపాకు తీసుకుని రోజు నమలండి. మీరు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ నమలండి. నమిలిన తర్వాత టెస్ట్ చేయించుకోండి. ఇంతకుముందు thirty thirty five percent forty five percent ఉంది అనుకున్న వాళ్ళు కాస్త మినిమం కనీసం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ పెరుగుతుంది. ఇది అంత బాగా పనిచేస్తుంది. తర్వాత ఒకప్పుడు సారా ప్యాకెట్లు ఉన్నప్పుడు, అప్పుడు ఇంతగా డబ్బులు లేవు కాబట్టి సారా ప్యాకెట్ కొనుక్కోవడానికి లేని వాళ్ళు, దానికి అడిక్ట్ అయిపోయిన వాళ్ళు కిరసనాలు తాగేవాళ్ళు. కిరసనాలు తాగితే మళ్ళీ వాళ్ళని హాస్పిటల్కి మోసుకెళ్ళేవాళ్ళు. అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే నాకు తెలిసి తమలపాకులు నమలిచ్చేవాళ్ళు. తమలపాకు ఎందుకు నమలిస్తారు అంటే ఇది టాక్సిన్స్ని అడ్డుకుంటుంది శరీరం. అంటే ఉట్టి తమలపాకు నమిలినా మన శరీరంలో మనం తినేదంతా విషతుల్యమైన ఆహారమే కాబట్టి బ్లడ్ ప్యూరిఫై చేస్తుంది. దీనితో పాటు ఇప్పుడు చెప్పినట్టుగా ఇప్పుడు అయితే కిరోసిన్ లేదు కదా, కిరోసిన్ లేదు. అలాగే అలాగే ఇప్పుడు మరి దేనికి పనిచేస్తుంది అని అంటే బ్లడ్ ప్యూరిఫై అంటే ఇప్పుడు ఎలకల మందు తాగుతున్నారు, పురుగుల మందు తాగుతున్నారు. హాస్పిటల్కి వెళ్ళేలోపు మీ చేతికి దొరికినన్ని ఆకులు నాలుగు ఐదు ఎన్ని వచ్చినా సరే గబాలు మిక్సీ పట్టేసి ఒక గ్లాసులో పోసేసి కాస్త నీళ్ళు పోసి తాగిచ్చేసేయండి. మీరు హాస్పిటల్కి వెళ్ళేలోపు అతను సేవ్ అవుతాడు. ఒక్క పది నిమిషాల ముందు తీసుకొస్తే పేషెంట్ బతికేవాడేమో అని చెప్తా కదా డాక్టర్ గారు. అలా అవ్వకుండా మనం సేవ్ చేయొచ్చు దీన్ని. అందుకని ఏం చేయాలి, తమలపాకు మొక్క మీ ఇంట్లో వేసుకోవాలి. దానికి అంత ప్లేస్ కూడా అక్కర్లా. ఒక అడుగు ప్లేస్లో మొక్క వేయండి, అదే పాకుతూ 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 గోడ వెళ్ళి గోడ అవతల కూడా వెళ్ళిపోద్ది. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఆకులు వాడుకోవచ్చు. దీనితో దీంతో పాటు ఈ ఆకుని మెత్తగా నూరి తలకు పెట్టుకుంటే కనుక చుండ్రు పోతుందండి. ఏదైనా గాయం అయిందనుకోండి, గాయం పైన పెట్టుకుంటే చీమ పట్టదు, ఫస్ట్ ఫామ్ అవ్వకుండా గాయం ఆపుతుంది అంతగా. అలాగే తమలపాకు నమిలితే ఇందాక చెప్పినట్టుగా టాక్సిన్స్ బాడీలోని విష పదార్థాలను బయటికి పంపించేస్తుంది. అలానే తమలపాకు నమిలితే బ్లోటింగ్, కడుపు ఉబ్బరం తగ్గుతుంది, అజీర్తి కూడా తగ్గుతుంది. అలానే ఇదిగోండి పండాకు, దీనికి ఆముదం రాసి చక్కగా వెచ్చ చేసి తల మీద పెట్టినట్టయితే పిల్లలకి జలుబు తగ్గుతూ తగ్గుతుంది కాస్త వెచ్చ చేసి. అలానే పచ్చి ఆకుకి ఆముదం రాసి వెచ్చ చేసి పొట్ట మీద పెడితే వాళ్ళకి కడుపు ఉబ్బరం తగ్గుతుంది. కడుపు ఉబ్బరం తగ్గిపోయి వాళ్ళకి కాన్స్టిపేషన్, మలబద్ధకం పోయి మోషన్ అయ్యి చక్కగా చక్కగా సుఖ విరోచనం అయ్యి హాయిగా బజ్జుంటారు పిల్లలు, దానికి పనిచేస్తుంది. అలానే తమలపాకుని మెత్తగా నూరి రసం తీసి ఆ రసంలో దూదిలో మంచి శుభ్రంగా ఉన్న దూదిని ముంచి కంట్లో వేస్తే కంట్లో శుక్లాలు పోతాయి, రేచీకటి తగ్గుతుంది. రేచీకటి ఉన్నవాళ్ళు దీనితో పాటు ములగాకు, కరేపాకు తీసుకోండి, త్వరగా మీకు సపోర్ట్ ఇస్తుంది అన్నమాట. అలానే ఫిట్స్ ఉన్నవాళ్ళు ఈ ఈ తమలపాకుని ఫిట్స్ ఉన్నవాళ్ళు కనుక ముద్ర బెండ, ముద్ర బెండ అంటే తెలుసు కదా, బెండకాయ కాదండి, మనం తినే బెండ కాదు, ముద్ర బెండ మొక్క ఉంటుంది, దాని ఆకు ఈ ఆకు కలిపి తొంభై రోజులు తీసుకోండి, ఫిట్స్ ఉన్న వాళ్ళకి పనిచేస్తుంది. అలానే తమలపాకు వేరు, కొంతమందికి పిల్లలకి బల్ల పెరిగిందంటే పొట్టలో అని చెప్తారు.
స్ప్లీన్ ఎన్లార్జ్ అయి ఉంటుంది. అసలు స్ప్లీన్ ప్లీహం పని ఏంటంటే బ్లడ్ అంటే డబ్ల్యూబీసీ కానీ ఈ మొత్తం ప్లేట్లెట్స్ కౌంట్స్ కానీ అన్నిటిని కూడా మెయింటైన్ చేస్తూ ఉంటుంది స్ప్లీన్. వాళ్ళకి ఏదైనా బ్లడ్లో ఇన్ఫెక్షన్స్ కానీ బాడీలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు స్ప్లీన్ ఎన్లార్జ్ అయిపోతే దాన్ని స్ప్లీనోమెగాలి అంటాం. వాళ్ళకి ఏమవుతుందంటే పిల్లలకి పొట్ట పెరిగిపోయి బల్ల పెరిగిందని పొట్ట మాత్రం ఉబ్బుతుంది, చేతులు కాళ్ళు సన్నగా అవుతాయి. అలాంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. ఎలా పనిచేస్తుంది అని అంటే వేరు యాభై గ్రాములు, ఏడు వెల్లుల్లి రబ్బలు, పాయలు కాదు వెల్లుల్లి రబ్బలు తీసుకొని మెత్తగా నూరేసి మాత్రలు చేయండి. ఏడు సంవత్సరాల పిల్లలు ఏడు సంవత్సరాల పిల్లలు ఏడు సంవత్సరాల వయసు లోపు ఉన్న వాళ్ళకి రోజుకు ఒక మాత్ర ఇవ్వండి. ఏడు సంవత్సరాల పైన ఉన్న పిల్లలకి రోజుకు రెండు మాత్రలు ఇవ్వండి. పెద్దలైనా తీసుకోవచ్చు. అప్పుడు స్ప్లీన్ ఎన్లార్జ్ అయింది అనేది నార్మల్ అయిపోతుంది. అలా పనిచేస్తుందండి. అలానే వేరు ప్లస్ మిరియం మెత్తగా నూరేసి బుగ్గను పెట్టుకుంటే, చిన్న ముక్క మిరియం కలిపి మెత్తగా నూరి బుగ్గను పెట్టుకుంటే వాళ్ళకి గొంతు నొప్పి పోయి పాటలు పాడే వాళ్ళకి కానీ, ఏదైనా స్పీచ్ ఇవ్వాలన్నా నాకు ఈరోజు వాయిస్ లేదనుకున్న వాళ్ళు, ఈ మాట్లాడి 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 వాయిస్ పోయింది అనుకున్న వాళ్ళకి మళ్ళీ యాజ్ టీజ్గా అవుతుంది. తమలపాకు అంతా ఉపయోగపడుతుంది. దీంతోపాటు ఇక చివరిగా తమలపాకుతో ఆయిల్ వస్తుంది. ఈ సబ్బుల్లో కానీ హ్యాండ్ వాష్లో కానీ చర్మ సంరక్షణ ఉత్పత్తులు అన్నింటిలో తమలపాకును వాడతారండి. దీని ఆయిల్ ఎలా వాడాలంటే, కొంతమందికి కాలి పిక్కలు పట్టేసినాయి అంటారు. పట్టేసిన అన్న వాళ్ళు ఏం చేయాలంటే ఆలివ్ ఆయిల్ లేదా కొబ్బరి నూనె, డబ్బులు ఉంటే ఆలివ్ ఆయిల్ లేదా కొబ్బరి నూనె తీసుకొని ఒక స్పూన్ ఆలివ్ ఆయిల్ ఒక డ్రాప్ వేసుకోండి. తమలపాకు ఆయిల్ మీకు దొరికితే కనుక అని మొత్తం కాలు కాళ్ళకి మసాజ్ చేసుకోండి. అప్పుడు మజిల్ క్రాంప్స్ అనేవి ఒక్కొక్కరు నిద్రలో రావచ్చు, జర్నీలో రావచ్చు, వాళ్ళు ఏదైనా పెళ్ళికి వెళ్ళినప్పుడు కూడా కాలు పట్టేసి గబాలు నించోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి వాళ్ళు రెగ్యులర్గా మసాజ్ చేసుకుంటూ ఉంటే మీకు తగ్గుతుంది. అలానే కొంతమంది ఎండలోకి వెళ్ళినప్పుడు సూర్యుడు తగిలినా సరే స్కిన్ అంతా రాష్ వచ్చేస్తుంది, ఇరిటేషన్ వస్తుంది, మొత్తం కందిపోయినట్టు అవుతుంది. అదే కందిపోవటం వారం రోజులు కూడా అలాగే ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఒక్క స్పూను నీరు తీసుకొని ఒకే ఒక చుక్క ఈ తమలపాకు ఆయిల్ తీసుకొని ఫేస్ మొత్తం మసాజ్ చేసుకోండి, బాగుంటుంది. దీనితో పాటు శరీరం అంతా రాసుకో రాసుకున్నా బాగుండాలి, చక్కగా స్కిన్ అంతా బాగుంటుంది కదా అనిపిస్తే ఒక గ్లాసు నీరులో మూడు చుక్కలు తమలపాకు ఆయిల్ వేసుకోండి. మొత్తం బాడీ మొత్తం మసాజ్ చేసుకుని స్నానం చేయండి. స్కిన్ అంతా చక్కగా ఉంటుంది. ఇది చర్మానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది అన్నమాట. అందుకని తమలపాకు అన్ని రకాలుగా కొంచెం హార్ట్ని ఉపయోగ హార్ట్కి మనకి ఉపయోగకరంగా ఉంది, లివర్కి ఉపయోగపడుతుంది, ఎవరైనా పురుగు మందు తాగిన వాళ్ళకి ఉపయోగపడుతుంది, పొట్ట పెరిగింది బల్ల పెరిగింది పొట్టలో అని చెప్పి పిల్లలకి వాళ్ళకి ఉపయోగపడుతుంది, అంగస్తంభానికి ఉపయోగపడుతుంది. ఇలా ప్రతి సమస్యకి అంటే దాదాపు మనకి ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుంది కదా. ముఖ్యమైన వాటికి హార్ట్ లివర్ కదా ముఖ్యమైన ఉపయోగపడుతుంది. ఏమంటే ఎవరైనా విషం తాగాడంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది. కాబట్టి తమలపాకు మొక్క ఒక చిన్న మొక్క వేయండి. దానికి మీరు వారానికి ఒకసారి నీళ్ళు పోసినా పర్వాలేదు, మీరు చాలా బిజీగా ఉంటారు కాబట్టి.